ఆస్తి కోసమే కన్నతల్లిపై పెట్రోల్ పోసి తగలపెట్టిన కసాయి కొడుకు వరంగల్ జిల్లా సంగెం మండలం కుంటపల్లి గ్రామానికి చెందిన ముత్తినేని సతీష్ తన కన్నతల్లి వినోదపై ఆస్తి కోసం పెట్రోల్ పోసి నిప్పంటించి పారిపోవడం జరిగింది సోమవారం మధ్యాహ్నం సమయంలో ఎస్ఐఎల్ నరేష్ చింతలపల్లి గేటు దగ్గర తన పోలీసు బృందంతో పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా వారిని చూసి పారిపోవడానికి ప్రయత్నించిన సతీష్ను పట్టుకొని విచారించగా నా తల్లిదండ్రుల ఆస్తి నాకు దక్కదేమో అన్న ఉద్దేశంతో నా తల్లిపై నేనే పెట్రోల్ పోసి నిప్పు పెట్టడం జరిగిందని ఒప్పుకున్నాడు ఈ ఘటనపై సిఐ రాజగోపాల్ మాట్లాడుతూ ఈ సంఘటనకు ఆస్థిత గదాల కారణం ప్రెస్ మీట్లో వెల్లడించారు ఈ కేసును ఒక్క రోజులో ఛేదించిన ఎస్ఐ నరేష్ ను తన పోలీసు బృందాన్ని సిఐ రాజగోపాల్ అభినందించారు నాడు ముఖ్యమైన వినోద ఇరవై సంవత్సరాలు తన తన సొంత కొడుకు పెట్రోల్ పోసి ప్రయత్నం చేసిన దానిలో మనకి ఇక్కడ సంగం పోలీస్ స్టేషన్లో చూస్తున్నాము జెనగర్ నుండి అందులో వివరాల్లోకి వెళ్ళినట్లయితే తనకు ఇద్దరు పిల్లలు ఉంటారు కొడుకు అండ్ బిడ్డ ఇద్దరు కూడా పెళ్ళిళ్ళు జరిగినాయి పిల్లలు జరిగిన క్రమంలో తర్వాత గత నలభై సంవత్సరాల క్రితం ఇంకా టెక్స్టైల్ పార్కులో వాళ్ళకున్నట్టుగా నాలుగు ఎకరాలు పోవడం జరిగింది దాని మీద నష్టపడానికి క్రింద నలభై లక్షలు రావడం జరిగింది దాంతో నలభై లక్షల్లో భాగంగా ముప్పై లక్షల దాకా సుమారు వచ్చి మళ్ళీ పొలం పోలీసు వాళ్ళు కొడుకు జరిగింది మిగిలినటువంటి అమౌంట్ను ఖర్చులు పోను వాళ్ళకు తల్లిదండ్రులు ఇద్దరు కూడా సుమారు సిక్స్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ దాకా వాళ్ళకు డిపాజిట్ చేసుకోవడం జరిగింది ఇటు విషయంలో వాళ్ళ కొడుకు ఎప్పటికీ నాకు డబ్బులు ఇవ్వట్లేదు అది అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు హైరాజ్ చేయడం జరిగింది అందులో భాగంగానే రెండు మూడు సార్లు గొడవ పెట్టినట్లయితే మీరు ఎందుకు నన్ను వేధిస్తున్నారు అని చెప్పేసి నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు ఉంటే నా కాదు ఎప్పటికి ఇబ్బంది అని చెప్పేసి అనగానే అతను ఇల్లు కాల్ చేసి వేరే గంగదేవి పల్లిలో ఉండడం జరుగుతుంది అప్పటి నుండి ఈ తల్లిదండ్రుల మీద కక్ష పెంచుకొని ఆ వచ్చినటువంటి డబ్బులు అన్నీ కూడా తన అక్కకు మాత్రమే పెడుతున్నారు నా అక్క పిల్లలకు మాత్రమే పెడుతున్నారు నాకు పెట్టట్లేదు అని చెప్పేసి అంటే కక్ష పెట్టుకోవడం జరిగింది ఈ మధ్యన వాళ్ళ కూతురు కూడా మెచూటీ కాదని మెచూటీ అని తెలిదండ్రులు చెప్పేస్తే మీకు నాకు ఏం సంబంధం లేదని చెప్పి ఉన్న ఆస్తి అంతా కూడా నా పెడుతున్నారు అంత తన అక్కకే పెడుతున్నారు గీత ఇంకో విగ్రం పొలం దాగుతున్నారు కూడా తనకే ఇస్తా అని చెప్పేసి ఏ విధంగా అయినా మా అమ్మను కనుక చంపేసినట్లయితేనే ఇది నాకు పరిష్కారం కలుగుతాయని తన పచ్చి పెంచుకొని ఇరవై ఏడు నాడు రాత్రి తన బండిపైన గంగదేపాల నుండి ఇక్కడ సంఘం వచ్చేసి ఇక్కడ పెట్రోల్ బంక్లో వాటిలో పెట్రోల్ నింపుకొని నూట పది రూపాయల పెట్రోల్ నింపుకొని వచ్చేసి తల్లిదండ్రులు బయట ఆరు బయట పడుకొని ఉన్నారు ఇంటి ముందు వాళ్ళ రేఖి కింద పడుకొని ఉండగా గోడ తల్లి తల్లిపైన పెట్రోల్ పోసిన తల్లి వెంటనే చూసేసి ఎలా ఎందుకు నాన్న పెట్రోల్ పోస్తూ ఎగర ఏం ఎగరేస్తున్నాయి అని చెప్పేసి అరసే క్రమంలోనే మొత్తం పెట్రోల్ అంతా పోసేసి అంటే అరిగిపోయిలో ఈ క్రమంలో తల్లి కూడా లేచేసి ఆపులంతా ప్రయత్నించుకోకుండా పెట్రోల్ అడ్డుపెట్టే అంటి అంటించేసేసి అంటి పెట్టడం జరిగింది అంటే అరస అరుపులకు అతను పారిపోవడం ఆమె భర్త ఇచ్చిన అటువంటి టిషన్ పైన మనం నమోదు చేసుకున్నాము ప్రస్తుతం ఎంజీఎం హాస్పిటల్లో అండర్గ్రౌండ్ ట్రీట్మెంట్లో ఈ రోజు అతని గురించి ఆ రోజు పారిపోయినప్పటి నుండి పోలీసు వారు అన్ని ఎఫర్ట్స్ పెట్టారు ఎస్ఐ గారు తన సిబ్బందితో పెట్రోలింగ్ చేసుకుంటే వెళ్ళకుండా ఇక్కడ మంచి తలపల్లి రైల్వే గేట్ దగ్గర పోలీస్ పార్టీని చూసేసి పారిపోతుండగా అతను పట్టుకొని విశారించే విషయాన్ని మనకు పూర్తిగా తెలియజేయడం జరిగింది అతని వద్ద నుండి బండిని మరియు సెల్ఫీట్లో స్వాధీనం ఎయిటీ పర్సెంట్ ఆరుగుతుంది కోర్ట్స్ చాలా తక్కువ ఉంది వస్తువుల కంటే వస్తువులకు విలువ ఇచ్చేసి మనుషుల ప్రాణాలకు విలువ చేయలేదు సొంత తల్లిదండ్రులు అన్నదమ్ములు విధంగా మొరల్ వ్యాలీస్ కనిపించడం మనుషుల్లో మార్పు రావాల్సినటువంటి అవసరం బాగుంది